విక్టరీ వెంకటేష్ గారు హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్న సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా ఏడు రోజులు పూర్తయింది. మరి ఈ ఏడు రోజుల్లో ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత, ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన లాభం ఎంత, అదే సమయంలో నిన్నటి వరకు daku maharaaj సినిమాకు వచ్చిన కలెక్షన్ ఎంత, లాభాల్లోకి వెళ్ళాలంటే బాలయ్య సినిమాకు ఇంకా ఎంత రావాల్సి ఉంది, ఇక game changer సినిమా పరిస్థితి ఏంటి, గేమ్ చేంజర్కు పదకొండో రోజు వచ్చిన కలెక్షన్లతో పోల్చితే pushpa two సినిమాకు నలభై ఏడవ రోజు వచ్చిన కలెక్షన్లు ఎక్కువ తక్కువ అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా బాలయ్య daku maharaaj సినిమా గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. daku maharaaj సినిమాకు నిన్న అంటే ప్రపంచవ్యాప్తంగా తొమ్మిదో రోజు నాడు అక్షరాల తొంభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఒక కోటి తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు నిన్న ఈ సినిమా కలెక్ట్ చేసింది. వీకెండ్ అయిపోవడంతో సహజంగానే సోమవారం నాడు ఈ సినిమాకు కలెక్షన్లు పూర్తిగా పడిపోయాయి. కోటి రూపాయల లోపే ఈ సినిమాకు షేర్ కలెక్షన్లు వస్తున్నాయి. ఇదే రేంజ్లో ఈ వారం అంతా కూడా ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక నిన్నటితో కలిపి ఈ సినిమాకు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్లు ఎంత అనేది కూడా చెప్పుకుందాం. daku maharaaj సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం తొమ్మిది రోజుల్లో పద్నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లో పదకొండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు పది కోట్ల పదిహేడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో daku maharaaj సినిమాకు తొమ్మిది రోజుల్లో ఆరు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయలు, గుంటూరులో ఏడు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఐదు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలు, నెల్లూరులో మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద తెలంగాణలో ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లో పద్నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే ఏపీలో ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లో యాభై కోట్ల యాభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు తొమ్మిది రోజుల్లో అరవై నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట పది కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా నిన్నటి వరకు కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లోనూ కలిపి ఈ సినిమాకు మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ దాకా ఓవర్సీస్లో ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు అన్ని ఏరియాలో కలిపి తొమ్మిది రోజుల్లో డెబ్బై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను daku maharaaj సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు మొత్తం మీద ఎనభై రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ టార్గెట్లో ఈ సినిమా తొంభై మూడు శాతం డబ్బులను కలెక్ట్ చేసింది. ఇంకా ఈ సినిమాకు ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే రావాల్సి ఉంది. ఈ వారంలో ఈ టార్గెట్ను daku maharaaj సినిమా చేరుకోవటం పక్కా. ఇది daku maharaaj సినిమా తొమ్మిది రోజుల కలెక్షన్ లెక్కలు. ఇక game changer సినిమా విషయానికి వెళ్దాం. game changer సినిమాకు నిన్న పదకొండో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అలాగే ఒక కోటి ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను నిన్న ఈ సినిమా కలెక్ట్ చేసింది. మొన్న ఆదివారం వరకు ఈ సినిమా కోటి రూపాయలకు పైగానే కలెక్షన్లు వచ్చాయి. వీకెండ్ అయిపోవడం, సంక్రాంతి సెలవులు కూడా అయిపోవడంతో ఈ సినిమాకు కలెక్షన్లు పూర్తిగా పడిపోయాయి. ఈ సినిమాకు ఈ వారం మొత్తం ఖచ్చితంగా యాభై లక్షల రూపాయల రేంజ్లోనే ప్రతిరోజు కలెక్షన్లు అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ఇకపోతే నిన్న వరకు వచ్చిన కలెక్షన్లు అన్నీ కలిపితే game changer సినిమాకు మొత్తం పదకొండు రోజుల్లో నైజాం ఏరియాలో పద్దెనిమిది కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా సీడెడ్ జిల్లాలో పది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో పది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో game changer సినిమాకు ఇప్పటివరకు ఏడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు, గుంటూరులో ఆరు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు, నెల్లూరులో మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి game changer సినిమాకు అరవై ఏడు కోట్ల నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా తొంభై ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటకలో ఈ సినిమా నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలను, తమిళనాడులో నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలను, కేరళలో ఇరవై ఐదు లక్షల రూపాయలను, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లోనూ కలిపి పదిహేడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలను, ఓవర్సీస్లో పదమూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లను ఈ సినిమా పదకొండు రోజుల్లో కలెక్ట్ చేసింది. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి game changer సినిమాకు పదకొండు రోజుల్లో నూట ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట తొంభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమాకు వచ్చాయి. ఈ సినిమాకు ఓవరాల్గా రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. కానీ ఇప్పటివరకు వచ్చింది మాత్రం నూట ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు. అంటే ఇంకా ఈ సినిమాకు నూట పదహారు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఫైనల్గా ఈ సినిమాకు వంద నుంచి నూట పది కోట్ల రూపాయల లోపు నష్టాలు రావడం పక్కా. ఇది game changer సినిమా పదకొండు రోజుల కలెక్షన్ల పరిస్థితి. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా కలెక్షన్ల విషయాన్ని చెప్పుకుందాం. సంక్రాంతికి వస్తున్న సినిమా వర్కింగ్ డేస్లో కూడా కలెక్షన్లను భారీగా కలెక్ట్ చేస్తుంది. నిన్న సోమవారం అయినా సరే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా పదమూడు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఏడో రోజు నాడు సంక్రాంతికి వస్తున్న సినిమా కలెక్ట్ చేసింది. వాస్తవానికి సోమవారం నుంచి ఈ సినిమాకు కలెక్షన్లు పడిపోతాయని అంతా అనుకున్నారు. ప్రతిరోజు మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు వస్తాయని అనుకున్నారు. కానీ ఎవరూ ఊహించిన రీతిలో ఈ సినిమాకు సోమవారం కూడా ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల లోపు కలెక్షన్ రావడం చూసి అంతా విస్తుపోతున్న పరిస్థితి. ఇక నిన్నటితో కలిపి మొత్తం వారం రోజుల్లో సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ల లెక్కలను చెప్పుకుందాం. నైజాం ఏరియాలో సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే తెలంగాణ జిల్లాల్లో ఈ సినిమాకు ఇప్పటివరకు అంటే మొత్తం వారం రోజుల్లో అక్షరాల ఇరవై ఎనిమిది కోట్ల నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు దాదాపుగా ఇరవై కోట్ల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఒక్క ఏరియాలోనే ఏకంగా ఇరవై కోట్ల రూపాయల లాభం రావటం అన్నది మామూలు విషయం కాదు. ఇక సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం వారం రోజుల్లో పదమూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి అక్షరాల పద్దెనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ ఏరియాలో అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఏడు రోజుల్లో పన్నెండు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు, తూర్పుగోదావరి జిల్లాలో తొమ్మిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు కోట్ల నలభై ఆరు లక్షలు, గుంటూరు జిల్లాలో ఎనిమిది కోట్ల పదిహేడు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు, నెల్లూరులో మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. అంటే రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాకు ఏడు రోజుల్లో నలభై ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పద్దెనిమిది కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే అక్షరాల నలభై ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు ఏపీలో వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు ముప్పై కోట్ల రూపాయల లాభం రాయలసీమ మినహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతికి వస్తున్న సినిమాకు వచ్చిందన్నమాట. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలను కలిపి ఈ సినిమాకు మూడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే కర్ణాటకలో ఈ సినిమాకు వారం రోజుల్లో ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో ఈ సినిమాకు రెండు కోట్లకు పైగానే లాభం వచ్చేసింది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాను ఐదు కోట్లు పెట్టి డిస్ట్రిబ్యూటర్లు కొంటే మొత్తం వారం రోజుల్లో అక్షరాల పన్నెండు కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇప్పటికే ఏడు కోట్ల వరకు లాభాలు వచ్చాయన్నమాట. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా సంక్రాంతికి వస్తున్న సినిమాకు నలభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నలభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు మొత్తం వారం రోజుల్లో నూట ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో అరవై నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల లాభం కూడా ఈ సినిమాకు ఇప్పటికే వచ్చేసింది. అంటే వారం రోజుల్లోనే ఈ సినిమాకు అక్షరాల అరవై ఐదు కోట్ల రూపాయల వరకు లాభం వచ్చిందన్నమాట. ప్రస్తుతం ప్రతిరోజు ఈ సినిమాకు ఏడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఈ సినిమాకు ఇంకా కనీసం రెండు వారాల పాటు ఇదే రేంజ్లో కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అదే జరిగితే కనీసం ఈ సినిమాకు లాంగ్ రన్లో వంద కోట్ల రూపాయల లాభం రావటం పక్కా. ఇది సంక్రాంతికి వస్తున్న సినిమా ఏడు రోజుల కలెక్షన్ లెక్కలు. ఇక చివరిగా ఒక్క మాట, pushpa two సినిమా విడుదలయ్యి నిన్నటికి నలభై ఏడు రోజులు పూర్తయింది. నిన్న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు ఇరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే అరవై లక్షల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను pushpa two సినిమాకు వచ్చాయి. ఈ సినిమాకు రీలోడెడ్ వర్షన్ అంటూ మరో ఇరవై నిమిషాల ఫుటేజ్ని కలిపారు కదా, కానీ దానివల్ల కలెక్షన్ పరంగా వచ్చిన లాభమేమీ లేదనే తెలుస్తోంది. ఈ ఇరవై నిమిషాల నిడివిని కలిపినప్పటికీ కలెక్షన్లో ఏ మార్పు లేదు. నిన్న game changer సినిమాకు ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే daku maharaaj సినిమాకు మాత్రం నిన్న ప్రపంచవ్యాప్తంగా తొంభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. దీన్ని బట్టి తెలుస్తుంది రీలోడెడ్ వర్షన్ వల్ల pushpa two సినిమాకు కలెక్షన్ పరంగా పెద్దగా లాభం ఏమీ లేదని. ఇక ఫైనల్గా చెప్పుకోవాలంటే సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల్లో సంక్రాంతికి వస్తున్న సినిమాకు వేరే లెవెల్లో వేరే లాభాలు వస్తున్నాయి. daku maharaaj సినిమాకు కలెక్షన్లు చాలా వరకు పడిపోయాయి. ప్రస్తుతం కోటి రూపాయలలోపే కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఇక game changer సినిమా కలెక్షన్లు కూడా దారుణంగా పడిపోయాయి. daku maharaaj సినిమా లాభాల్లోకి వెళ్తుందిలే కానీ game changer సినిమాకు మాత్రం భారీగా నష్టాలు పక్కా. ఇదండి సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.